Hi friends, welcome to Farmer Junction YouTube channel. Palnadu జిల్లా రెంటచింతల మండలం రెంటచింతల గ్రామంలో కానుకమాత తిరునాళ్ళ సందర్భంగా ఎడ్ల పోటీలు నిర్వహించారండి. ఆ ఎడ్ల పోటీల విభాగంలో ఈరోజు జూనియర్ విభాగం నిర్వహిస్తున్నారండి. ఆ జూనియర్ విభాగానికి వచ్చిన జతండి ఇవి. RR bulls D Rohan Babu గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారి జూనియర్ గిత్తలండి. మొండి, jagamondi అండి గిత్తల పేర్లు. కాంపిటీషన్ జత అండి ఈ జత. RR bulls D Rohan Babu గారు. ఈ గిత్త పేరు jagamondi అండి. ఈ గిత్త పేరు మొండి. కాంపిటీషన్ జత అండి. మోస్ట్ పవర్ఫుల్ జత అండి. మంచి ప్రదర్శన కనపరుస్తాయి మన ముందుకి.